చేస్తున్నారు సార్.
ఓకే, ఇదే విషయంపై ఒకసారి సమద్ దగ్గరికి వెళ్దాం. సమద్ గారు, ఇప్పుడు ప్రచారం ఏదైతే చెప్పండి, మనకేదైతే ప్రధానమైన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలలో ఒకటి ఏంటంటే ఇక్కడ ప్రస్తుతం ఏదైతే ఉన్నదో వారికి జీతభత్యాలు సరైన సమయంలో రావట్లేదు, అలాగే సిబ్బంది కొరత మాత్రం చాలా కొట్టొచ్చినట్టుగా కనబడుతుందని చెప్తున్నారు. ఈ విషయంపై మీరేమంటారండి సమద్ గారు?
Sir good morning everybody.
Yeah please.
Sir ముందు ముందుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్ కానీ తెలంగాణ మున్సిపాలిటీలో కానీ రోడ్ల ఇటువైపులా చెత్త పెరిగిపోవడం వల్ల రోడ్లు రహదారులు అవపడకుండా చెత్త చెత్త కుప్పలుగా మనం ఈ రోజు మనం చూస్తున్నాము. ఎందుకంటే చెత్త కుప్పలు తలపిస్తున్నాయి. జిహెచ్ఎంసీ పరిధిలో కానీ, మన వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానీ, తెలంగాణ ఉన్న మున్సిపాలిటీ పరిధిలో కానివ్వండి, నగర పరిధులు ఎక్కడ చూసినా కూడా చెత్త కుప్పల రోజు వరకు పెరుగుతున్నాయి. కాబట్టి తెలంగాణ ఉన్న కార్పొరేషన్ మున్సిపాలిటీలలో చెత్త సేకరణ సమయం సమయంగా జరుగుతుంది సార్. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు వచ్చిన గత నాడు ఎట్లుంది తెలంగాణ, ఇప్పుడు ఎట్లుంది తెలంగాణ. ఎందుకంటే నాడు నాడు మన ప్రజల శ్రేయస్సు కోరే తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు ఎక్కడ చూసినా చెత్త కుప్పలతో మనం మన రహదారులు మనకు ముందు వస్తున్నాయి. తెలంగాణ ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీని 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 వలన సరిగా తెలంగాణ మున్సిపాలిటీ కానీ మున్సిపల్ కార్పొరేషన్ కానీ నిధులు ఇవ్వకుండా మన శానిటేషన్ మన వర్కర్లకు నెల ఫస్ట్ జీతాలు ఇస్తున్నప్పుడు ఇంతవరకు జీతాలు ఇవ్వకుండా ఎక్కడ చూసినా ఇప్పుడు అదే చెత్తను పందులు కుక్కలు రోడ్లపై నుంచి ఇంటి ముందుకు ఈడ్చుకు వస్తున్నాయి. దాని తర్వాత దానికి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల కుక్కలు కుక్కల బెడద ఎక్కువైపోతుంది. కుక్కకున్న వాల్యూ మనిషికి లేదు. మన మానవులను పిల్లలను మన రీసెంట్ గా మనం మన వీడియో చూసాము.
ఇంకొక
ఎక్కడ పడితే అక్కడ కుక్కలు మన అమ్మ మన పాపల మీద మన ప్రజల మీద ఎగబడి కరుస్తున్నాయి. అంటే
అంటే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మనకు సంబంధించిన గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన మ్యాక్సిమం మనం వెళ్ళిపోతే మాత్రం గ్రీన్ ఎనర్జీలో మనం సాధ్యమైనంత వరకు మనం కట్టుకున్నప్పటికీ దాన్ని నిరుపయోగంగా తీసుకుంటున్నాము. ఇంకొక విషయం ఏంటంటే అక్రమ నిర్మాణాలకు సైతం మనం కట్టడి చేయలేకపోతున్నాం.
సార్
అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైతే ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ప్రధానంగా మనకు నగరంలో కానీ నగర ఇతర ప్రాంతాలలో కానీ ఈ ప్రధానమైన సమస్య ఏంటంటే అక్రమ నిర్మాణాలు. వాళ్ళు తీసుకున్న పర్మిషన్ ఒక ఒక ఫ్లోర్కి అయితే ఒక ఐదైదు ఐదు అంతస్తులు ప్రస్తుతం మనం చూస్తున్నాం. వారికి సంబంధించిన దాని మీద దీని మీద ప్రధా ప్రధానంగా మీరు మీరు దీన్ని ఎలా విశ్లేషిస్తారండి?
సార్ ముందుగా ఇప్పుడున్న తెలంగాణ మన ప్రభుత్వంలో మున్సిపల్ అనే పురపాలక పురపాలక సంస్థ మినిస్టర్ గారు ఇప్పటివరకు ఒక రివ్యూ మీటింగ్ పెట్టారా సార్? కమిషనర్ సిడిఎంఎల్ గారితో, ఆల్ కమిషనర్ గారితో, మళ్ళీ మన టౌన్ ప్లానింగ్ మాస్టర్ ప్లాన్ గురించి కానీ పర్మిషన్స్ గురించి కానీ రివ్యూ మీటింగ్ పెట్టారా? ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ సిఎన్ఎండి అది కాదు కదా సార్. సిడిఎంఏ డిపార్ట్మెంట్ ఇప్పుడు వాళ్ళ హద్దులు వాళ్ళ హద్దులు మితి మితిమీరిపోయి వాళ్ళ ఇష్టానుసారం టీపీఎస్ టిపిఓలు మనం వాళ్ళు పర్మిషన్ ఇచ్చి వాళ్ళకి కట్టడి చేయడం లేదు. ఎందుకంటే ఇప్పుడు మన గత ప్రభుత్వము అట్లీస్ట్ ఒక మన వీధిలో కానీ కాలనీలో కానీ అంబులెన్స్ పోవాలి, దారి ఇవ్వాలనే కాడికి కాన్సెప్ట్ తోని ముప్పై ఫీట్ల రోడ్డు కంప్లీట్ పరిస్థితి ఉండాలని మనకు కోరు కోరుకున్నారు. కానీ ఇప్పుడు చూస్తున్న గత పద్నాలుగు నెలల నుంచి అలాంటి ఎలాంటి ఇచ్చిన పర్మిషన్ లో కానీ ఎలాంటి సెట్ బ్యాక్ అవడం లేదు. ఇంకా ఎంక్రోచ్మెంట్ ఉంది తప్ప ఎలాంటి లేదు సార్. అది.
అయితే ఇదే విషయంపై ఒకసారి నారగోని ప్రవీణ్ కుమార్ గారు ప్రస్తుతం మనతోటి.